మనం చేసే పుణ్యకార్యాల వల్ల తరతరాలకు శుభం కలుగుతుంది. దైవ పూజ, భక్తి, ఉపవాస నియమాలు పాటించడం, యాత్రలు చేయడం వంటి పనులు చేస్తే మనకు శుభం కలుగుతుంది. కుటుంబం ఉన్నత స్థితిలో ఉంటుంది. ఇవి మాత్రమే కాదు, కొన్ని పుణ్యకార్యాలు చేయడం వల్ల మనకే కాదు, మన పిల్లలకు, వారి సంతానానికి కూడా ఆ పుణ్యఫలం లభించి సుఖ సంతోషాలతో ఉంటారు. ఎటువంటి పుణ్యకార్యాలు చేస్తే తరతరాలకు తరగని పుణ్యఫలం పొందగలమో ఇప్పుడు తెలుసుకుందాం. ఆకలితో ఉన్నవారికి ఆహారం పెట్టడం వల్ల మూడు తరాల వరకు అన్న పానీయాలకు లోటు ఉండదు. పక్షులు, జంతువులకు ఆహారం, నీళ్లు సమకూరిస్తే ఐదు తరాల వారికి శ్రేయస్సు, శుభము కలుగుతాయి. పేద ఇంటి అమ్మాయి పెళ్లికి తమకు వీలైనంత ధన సహాయం చేయడం లేదా వస్తువులు సమకూర్చడం వల్ల ఐదు తరాల వరకు ఆ కుటుంబీకులలో పెళ్లి సమస్యలు కలగవని నవగ్రహ ఫలదీపికలో చెప్పబడింది. పాడుపడిన దేవాలయంలో తగిన మరమ్మతులు చేయడానికి పూనుకుంటే ఏడు తరాల వరకు ఇంటి సమస్యలు ఏర్పడవు. నదీ తీర ప్రాంతాలలో ఉండే పుణ్యక్షేత్రాలు దర్శించడానికి తప్పక వెళ్ళాలి. అక్కడ నదిలో పుణ్యస్నానం చేయడం వల్ల మూడు తరాల వరకు పుణ్యఫలం దక్కుతుంది. అనాథలుగా మరణించే వారి అంతిమ సంస్కారాలకు పూనుకుంటే ఎనిమిది తరాల వరకు పుణ్యం లభిస్తుంది. వృద్ధుల సంక్షేమానికి సహాయపడే వారికి ఐదు తరాల వరకు వంశం నిలబడే పుణ్యం లభిస్తుంది. నిస్వార్థ బుద్ధితో ఇతరులకు సహాయం చేస్తే అందువల్ల లభించే సహాయ గుణం అనే పుణ్యం వల్ల ఆరు తరాల వరకు పుణ్యం లభిస్తుంది. Please like, share and subscribe to this channel. Thank.